Pawan Kalyan గారు, మన Pawan Kalyan గారు వైజాగ్ విశాఖపట్నంలో Hari Hara veeramallu ప్రెస్ మీట్ అనేది పెట్టడం జరిగింది. వైజాగ్లో పెట్టడానికి ప్రధాన కారణం ఆయన చెప్పడం జరిగింది. వైజాగ్ పైన, విశాఖపట్నం పైన అతనికి అమితమైన ప్రేమ ఉంది. ఈ ఉత్తరాంధ్ర ప్రజల ఆదర అభిమానులు కూడా అతను చూశానని చెప్పడం జరిగింది. వైజాగ్లో ఉంటే వైజాగ్ అంటాడు, నెల్లూరులో ఉంటే నెల్లూరులో ఉన్నానంటాడు, ఈ రాష్ట్రంలో ప్రతి ప్లేసు తెలుసు అంటాడని చెప్పేసి చాలామంది అంటున్నారు. కానీ ఏం చేస్తాం, మా నాన్న గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి అతనితో పాటు మేము వెళ్ళేవాళ్ళం. అలాగా విశాఖపట్నంతో నాకు ఎందుకు పరిచయం ఏర్పడిందంటే, నాకు 16 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు నేను ఇంట్లో మా అన్నయ్య చిరంజీవి గారు నన్ను ఒక ఆడపిల్లని చూసినట్టు పెంచారు. సో నన్ను ఎక్కడికి బయటికి పంపించేవారు కాదు. అంటే అప్పట్లో అలా ఉండేవాడును. కానీ ఈడు ఏమైపోతాడో ఏంటో, వీడికి ఇలా కాదు, నువ్వేమవుతావురా అంటే నాకు బతకాలని ఉంది అని అంటే మా అన్నయ్య ఎక్కడ కొడతాడో అని చెప్పేసి నువ్వు ఏదో డైలాగ్ చెప్పమాక అంటారేమని చెప్పేసి నేను ఇంకా అలా చెప్పలేకపోయాను. అప్పుడు ఏం చెప్పారంటే, అప్పుడు ఢిల్లీలో శిక్షణ తీసుకొని మన సత్యానంద్ గారు, వైజాగ్ సత్యానంద్ గారు, సో అప్పటికే ట్రైనింగ్ ఇస్తారన్నమాట ఆయన శిక్షణ అంటే యాక్టింగ్ పైన. సో సత్యానంద్ గారు పిలిపించి సత్యానంద్ గారి చేతుల్లో నన్ను పెట్టడం జరిగింది. ఆ విధంగా నేను వైజాగ్ వచ్చి సో సత్యానంద్ గారి దగ్గర యాక్టింగ్ స్కిల్స్ అనేవి ఈయన నాకు నేర్పించడంలో చాలా ఇబ్బంది పెట్టేశాను నేను అని చెప్పేసి Pawan Kalyan గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా సత్యానంద్ గారి దగ్గర నుంచే ఈ ఉత్తరాంధ్ర ప్రజలు పాడే జానపద గేయాలు కూడా నాకు అప్పుడే తెలిసింది అనమాట. అప్పుడే బై బై బంగారు రవణమ్మ, బాయి చెరువు కాడ బోరింగ్ రవణమ్మ, లబో లబో లబ్బర గాజులు, ముక్కు పొడకలు, ఈ సాంగ్స్ కూడా Pawan Kalyan గారు స్టేజ్ మీద పాడడం జరిగింది. చాలా చాలా బాగా పాడారు. నేనైతే ఇంక తక్కువ, నాకు ఆయన సినిమాలు తీసుకున్నప్పుడు ఆ సాంగ్స్ కూడా గుర్తు. ఇంక అవే కాదు, అటు బస్సు ఇటు బస్సు, అది ఇది Pawan Kalyan గారు భూమిక గారు ఉంటారు. ఆలీ ఏమొచ్చేసి సారా ప్యాకెట్లు తీసుకుని వచ్చేటప్పుడు అటు బస్సు ఇటు బస్సు మధ్యన మనం వెళ్దాం, అసలు ఎక్స్ట్రాడినరీ ఆ సాంగ్స్ కూడా ఆయన స్టేజ్ షో మీద కూడా ఈ సత్యానంద్ గారు మూలంగా నాకు ఆ ఉత్తరాంధ్ర జానపద పాటలు కూడా నిజంగా చాలా బాగుంటాయని ఆ క్షణం నాకు తెలిసింది. తరువాత జగదాంబ సెంటర్లోన అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా తర్వాత చాలా సినిమా పేర్లు కూడా చెప్పారు ఆయన. సో జగదాంబ సెంటర్లోన బస్సు మీద సాంగ్ చేయాలన్నమాట. ఆ సాంగ్ చేయడానికి ఆయన చచ్చిపోయారు, అంత సిగ్గు అనమాట. సో ఈ విధంగా సత్యానంద్ గారి గురించి చాలా ఎక్కువసేపు మాట్లాడారు. అదేవిధంగా సినిమా పరంగా వచ్చేసరికి ఎప్పుడు అతను ప్రమోషన్స్ చేయడం కానీ ఏం తెలియదు Pawan Kalyan గారికి. చాలామంది ఏం చెప్పారంటే యూట్యూబర్లు ట్రైలరు వచ్చేటప్పుడు, ట్రైలర్ రాకముందు Hari Hara veeramallu గురించి చాలామంది యూట్యూబర్లు మన తెలుగులో కొంతమంది నాలుగు బయటకు తీసి మాట్లాడుతుంటాడు. సో ఉల్లిపాయల మీద కూడా చేశాడు. ఏమనంటే ఈ సినిమా బజ్ క్రియేట్ అవ్వదు, ఎందుకంటే ఈ సినిమాని బజ్ ప్రమోషన్ చేయరు, సో ఈవెంట్లు పెట్టరు, ఏమీ చేయరు, డైరెక్ట్గా రిలీజ్ డేట్ ఇచ్చేస్తున్నారు దగ్గరికి, ఇలా అయితే చాలా కష్టం. ఇప్పుడు బజ్ క్రియేట్ చేసుకోవాలంటే ఇప్పుడు రాజమౌళి ఎలా సినిమా ఎప్పుడో ఉంటే మొదటి నుంచి దాని మీద బజ్ క్రియేట్ చేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, చిన్న చిన్న క్లిప్పింగ్స్ పెట్టడం, చిన్న చిన్న వీడియోలు చేయడం. అదేవిధంగా మొన్న తీశారు మంచి కామెడీ షో తీస్తారు. అతని పేరు ఏంటంటే మన వెంకటేష్ సినిమా కూడా వచ్చింది, సంక్రాంతికి వస్తున్నాం, డైరెక్టర్ గారు కూడా అలాగే సినిమా బజ్ క్రియేట్ చేసుకుంటున్నారు. కానీ ఈ సినిమా విషయంలో బజ్ క్రియేట్ అవ్వలేదు. ఎందుకు అంటే యాక్చువల్గా బజ్ క్రియేట్ అవ్వలేదంటే వాళ్ళకి తెలియదు, యూట్యూబర్లకి వాళ్ళు ఏది పెడితే అది మాట్లాడతారు. మళ్ళీ ట్రైలర్ వచ్చిన తర్వాత ఒకటి మాట్లాడాడు, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒకటి మాట్లాడతారు అనమాట. అలాంటి యూట్యూబర్లు ఉన్నారో అలాంటి ఆ రివ్యూస్ కూడా మీరు పట్టించుకొని వెళ్ళవలసిన అవసరం లేదు. సినిమా అనేది ఒక అనుభూతి మాత్రమే, ప్రతి ఒక్కరు చూడడానికి వెళ్ళండి. వాళ్ళు చెప్పినంత మాత్రాన సినిమా హిట్ కాదు, వాళ్ళు చెప్పినంత మాత్రం సినిమా ఫ్లాప్ కాదు. ఎందుకంటే ఎన్నో కోట్లు పెట్టి తీస్తున్నారంటే ఏ డైరెక్టర్ ఫ్లాప్ అవ్వాలని అనుకోడు, ఏ నిర్మాత ఇది ఫ్లాప్ అవ్వాలనుకుని అంత 250 కోట్లు 350 కోట్లు పెట్టి సినిమా తీయడు. ఇది చెబుతున్నా, ఎవరు టెక్నీషియన్స్ కానీ హీరో నుంచి సినిమా బాగుండాలని తీస్తారు. ఏం చేస్తాం దురదృష్టవత్తు, ఒక 100 సినిమాలు వస్తే బ్లాక్ బాస్టర్ సినిమాలు ఆ సంవత్సరం 4 పడతాయి, మిగతా 8 10 యావరేజ్కి వెళ్తాయి, మిగతావన్నీ ఫ్లాపులే. ఎవరు అలా అనుకోరు కదా, హిట్ అవ్వాలనే కదా కష్టపడుతుంటారు. సో దాన్ని వచ్చేసి review రూపంలో చంపేయొద్దు. ఓకే, రివ్యూలు చెప్పండి, కానీ అది మీ వ్యక్తిగత విషయం. కానీ మొదటి రోజు నుంచి మీ రివ్యూలు ఏంటంటే జెన్యూన్గా ఉండాలి, కానీ సినిమాని కొంచెం బతికించేలా మాట్లాడండి. అయ్యా review ఇవ్వండి, కొంచెం బతికించండి సినిమాని, ఆ విధంగా మాట్లాడండి, అంతే తప్ప ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. అయితే ఇంకా నేను టాపిక్ డైవర్ట్ చేయడం జరిగింది. సంథింగ్ Pawan Kalyan గారు ఈ సినిమా యాక్చువల్గా నాకు ఏంటంటే ప్రమోషన్స్ ఇలా తెలియదు. ఒకప్పుడు నేను వచ్చిన కొత్తలోనే ఏంటంటే నా సినిమాకి సంబంధించిన పోస్టర్ను కూడా సో దీంట్లో మీడియాకి సంబంధించిన పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్లో కూడా వచ్చేవి కాదు. ఎందుకు అంటే నువ్వు చిన్న సినిమా చిన్న హీరోవి, నీ పేపర్లో వేసేంత రేంజ్ కాదు అని చెప్పేసి పేపర్లో వచ్చే పోస్టర్లు కూడా ఇతని క్లిప్ ఉండేవి కాదనమాట ఆ పోస్టర్లో. సో ఇప్పుడైతే అప్పుడు అనిపించింది అనమాట, ఓ అంటే మనకు ఆ టైంలో అలా రిలీజ్ అయిపోయినాయి సినిమాలు కూడా ఆదరించారు ప్రజలు. అంటే ఒక బడ్జెట్ క్రియేట్ చేసుకోకపోయినా సినిమా విషయంలో ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లు ఉండేవి కాదు, ప్రీ ప్రమోషన్స్ ఉండేవి కాదు, సినిమా ముందు ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్రెస్ మీట్లు ఉండేవి కాదు. ఇవేవి లేకపోయినా సరే సినిమాని ఆదరించారు, హిట్లు చేసేవాళ్ళు. కానీ ప్రస్తుత పరిస్థితులు అలా కాదు. సో అక్కడ ఉన్న హీరోయిన్ ఈ సినిమా బడ్జెట్ క్రియేట్ కోసం చాలా కష్టపడింది. ఆవిడ చూసి నేను చాలా నేర్చుకున్నాను. అయ్యో మన సినిమా. ఇంకా ఏఎం రత్నం గారు అనుబంధం గురించి చెప్పుకున్నారు. ఏఎం రత్నం గారు చాలా మంచి వ్యక్తి. అతను పాపం ఈ సినిమా వచ్చేసి కరోనాకు ముందు స్టార్ట్ అయింది. 5 సంవత్సరాలు క్రిష్ గారి డైరెక్షన్లో కూడా 30% పూర్తి చేసుకున్నాము అని చెప్పి Pawan Kalyan గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా క్రిష్ గారు కూడా ఈ సినిమా గురించి చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. ఈ సినిమా ఎట్టి పాత్రలో బాగుంటుందని, ఈ సినిమాకి వెన్నుదన్నుగా అసలు మూలాలు మర్చిపోకూడదు. క్రిష్ గారు ఈ సినిమాకి మూలం ఇచ్చారు. తర్వాత జ్యోతి కృష్ణని తీసుకురావడం జరిగింది. జ్యోతి కృష్ణ గారు ఆయనకున్న అనుభవంతో, ఆయనకున్న దీంతో సినిమా స్క్రిప్ట్ని మార్చేసి ఆ వేలే తీసుకుని సినిమా చాలా బాగా వచ్చిందని చెప్పడానికి కూడా నాకు మనసు వస్తుంది. ఎందుకంటే మీరు నా సినిమా చూడండి, నీ సినిమా హిట్టు, ఇది తోపు, ఇది బ్లాక్ బస్టరు అని నాకు చెప్పడం నాకు రాదు. సో నాకు ఒకటి ఇవ్వడమే తెలుసు తప్ప తీసుకోవడం తెలియదు. ఎందుకంటే నేను ఒక డోలా గ్రామంకి ఒక అరకోటి వైపు వెళ్తే, సో అక్కడ రోడ్డు పరిస్థితులు చూస్తే నేను రోడ్డు వేస్తాను, అలా అడగక్కర్లేదు నాకు. ఎందుకంటే నాకు ఇవ్వడం తెలుసు తప్ప అడగడం తెలియదు. అందుకనే నాకు ఈ సినిమా చూడండి బ్లాక్ బస్టర్ అని మిమ్మల్ని అడగలేకపోతున్నా. కానీ నేను అడగకపోయినా మీరు ఇస్తారు నాకు తెలుసు. సో దయచేసి సినిమా అదేవిధంగా టికెట్ల విషయంలో కూడా చాలా చక్కగా మాట్లాడారు. టికెట్ విషయంలో ఏం మాట్లాడారంటే, సో టికెట్లకు సంబంధించి పూర్తి నేను సినిమాటోగ్రఫీ మేము తీసుకున్న మాకు లేదు, దీంతో నేను టికెట్ల విషయంలో నిర్మాతలు మాట్లాడుకోవాలి, అధినాయకుడు చంద్రబాబు నాయుడు ఉన్నారు కాబట్టి చంద్రబాబు గారి దగ్గరికి కలవండి, ఇందులో నేను ఎలాంటి ఇన్వాల్వ్ అవ్వనని చెప్తే చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్తే ఆయన చేయడం జరిగింది తప్ప టికెట్ల విషయంలో ఏమీ లేదు. నా ఏంటంటే సినిమా తీయడం వరకే నిర్మాతలు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుకోవడం జరిగింది. నేను ఇది భీమ్లా నాయక్ సినిమా తీసేటప్పుడు కూడా తక్కువ రేట్ టికెట్లకి, అంటే 15 రూపాయల టికెట్లు, 20 రూపాయల టికెట్లు, 30 రూపాయల టికెట్లు చేస్తే ఆ సినిమాను కూడా హిట్ చేసి మంచి కలెక్షన్స్ ఇచ్చిన అభిమానులు మీరు. సో దయచేసి ఇదంతా గమనించగలరు. సినిమా అయితే రేపు రిలీజ్ అయిపోతుంది. సో ఈ సినిమాని చాలా బిగ్ బిగ్ హిట్ చేయాలని ప్రతి ఒక్క ప్రేక్షక దేవుల్ని కోరుకుంటున్నాం. సో జై హింద్, జై Bharat. Please like, share, comment and subscribe. Mana Sathya.